చిల్లీ పౌడర్ అన్ని రకాల వంటలకు పచ్చళ్లకు సరైన చిల్లీ పౌడర్ నో కలర్ నో కెమికల్స్ నమస్కారం వెల్కమ్ టు ఐ డ్రీమ్ ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త నారసింహ ఉపాసకులు అనంత రామశర్మ గారు ఇప్పుడు వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం నమస్తే అండి నమస్కారం మనకు ఆషాఢ మాసం ఆల్రెడీ ప్రారంభం అయిపోయింది ఈ ఆషాఢ మాసంలో మనకి మామూలుగా అంటే ఎటువంటి శుభకార్యాలు ఉండవు కానీ ఇప్పుడు నుంచి ఇంకా మనకు అన్ని కూడా దేవుడికి సంబంధించిన ఆరాధనలు విశేషమైన రోజులు అనేవి ప్రారంభం అవుతుంటాయి అందులో భాగంగా తీసుకుంటే ఏకాదశి ముందుగా తొలి ఏకాదశి వస్తుంది ఆ తర్వాత నుంచి మిగతా కార్యక్రమాలన్నీ కూడా ప్రారంభమవుతాయి అని చెప్పి అనుకుంటాము ఏకాదశికి మామూలుగానే చాలా ప్రాధాన్యత ఉంది మరి ప్రత్యేకించి తొలి ఏకాదశి అంటే ఇంకా చాలా విశిష్టత ఆ విశిష్టత గురించి తెలియజేయండి ఆ రోజున ఉపవాసం ఏ రకంగా ఉండాలో తెలియజేయండి తప్పకుండా మనము శుద్ధ ఏకాశి బహుళ ఏకాశి రెండు ఏకాదశులు కూడాను విశిష్టమైనవి విష్ణుమూర్తి ఆరాధనకి పౌర్ణమి ముందు పౌర్ణమి తర్వాత అనేది ఉండదు అసలు భగవత్ కార్యానికే అది ఉండదు తిదివార నక్షత్రాలు ఏవీ చూడాల్సిన పని లేదు ఎప్పుడైనా చేసుకోవచ్చు ఇంకా ఏకాదశి అనగానే విష్ణుమూర్తికి ఇంకా ఎక్కువ ప్రీతికరమైంది ఈ ఏకాదశి నాడు ఉపవాసం మామూలుగా వారాల్లో ఇప్పుడు మనము బాబా గారికి ఉపవాసం ఉందామనుకున్నాము గురువారం నాడు ఉపదా ఉపవాసం ఉండే విధానము ఏకాదశికి ఉపవాసం ఉండే విధానం డిఫరెంట్గా ఉంటుంది గురువారం అనుకోండి ఉదాహరణకి అది ఏ వారం అన్న సోమవారం శుక్రవారం మనం ఏ భగవత్ ఆరాధన చేస్తే ఆ వారం చేస్తే ఉదయం తలమించి స్నానం చేసి దీపారాధన చేసుకొని ప్రాతకాలాన్ని ఇలా చే పారాయణాలు ఏమైనా ఉంటే చేసుకొని మధ్యాహ్నం భోజనం చేసి రాత్రి టిఫిన్ కానీ ఏదన్నా తిని ఉపవాసంగా చెప్తాము కానీ ఏకాదశి అలా కాదు పొద్దున్నే స్వామివారి పారాయణాలు చేసుకొని చక్కగా సంధ్యా సమయంలో కూడా మళ్ళీ సాయంత్రం కూడా చేసుకొని ఉదయం నుంచి సాయంత్రం వరకు కూడాను స్వామివారికి పెట్టినటువంటి పండ్లు మాత్రమే నివేదన పండ్లు తినొచ్చు అంటారు కానీ భగవత్ ఆరాధన చేసే సమయంలో నైవేద్యం పెట్టినవి మాత్రమే తినాలి అని పెద్దలు చెప్తూ ఉంటారు కొంచెం ఎక్కువ ఆ ప్రసాదం భగవత్ ప్రసాదంగా తీసుకోవాలి అంటే మళ్ళీ అన్నానికి సంబంధించింది కాదు పండ్లు పాలు ఇటువంటివి అవి స్వామివారికి పెట్టేసుకొని వాటితో ఉండి ద్వాదశ గడియలు వచ్చిన తర్వాత మళ్ళా స్వామివారికి ఆరాధన చేసుకొని మనం వండినదంతా కూడాను భగవత్ నివేదన చేసి ఒక బ్రాహ్మడికి కానీ బేదవారికి కానీ కొంత పెట్టి ఆ తర్వాత మనం స్వీకరించాలి అంటే మరో రోజు తినేది ఒక రోజు మొత్తం ఇది అసలు ఏకాదశికి ఉండే ఉపవాస దీక్ష అనేమో కానీ కొంతమంది ద్వాదశి రోజు కూడా ఉపవాసం ఉండాలి అని అంటుంటారు కదా ద్వాదశి రోజు ఉపవాసం ఉండే పని లేదు ద్వాదశి వాడు విరమించాలి ఉపవాసం ఉండాలి అనేది ఎక్కడా లేదు అసలు కేవలం ఏకాదశి నుండి ఏకాదశి రోజు అంతా ఉపవాసం ఉన్నాము ద్వాదశి రోజు పొద్దున్నే అంటే దీపారాధన అయిపోగానే మనం తినేయొచ్చా లేకపోతే మళ్ళీ అంటే మనం మధ్యాహ్నం కదా అవునండి అలా తినడమే ఉత్తమము అప్పటి వరకు మనం తినకుండా ఉన్నాం కదా అది కూడా ఉంటుంది అదే అదే చాలా మంది డైరెక్ట్ గా ఇంకా టిఫిన్ అదంతా ఏం లేదు భగవత్ ఆరాధన అయిపోయింది నైవేద్యం నివేదన చేశాము డైరెక్ట్ గా వండుకొని లంచే మార్నింగ్ అది లేదు అసలు ఏ సమయంలో ఏ చేయాలో పడుకునే సమయంలో లేచుండి లేచుండే సమయంలో పడుకోవటం అది కరెక్ట్ కదా అలానే ఇది కూడా ఓకే కాకపోతే ఏంటంటే ఈ షుగర్ పేషెంట్లు కొద్దిగా ట్యాబ్లెట్ బీపీ ఇటువంటి టాబ్లెట్ వేసుకోవాలి తప్పదు అనుకున్న వారికి కాస్త టిఫిన్ చేసే సదుపాయం అందుకే పండ్లు తినమనేది శరీర ధర్మాన్ని కూడా కాపాడుకోవాలి కదా ఇప్పుడు లేదండి మేము మొత్తం తినకుండా ఉండలేము అనుకున్న వాళ్ళు ఈ పళ్ళు పలహారాలు ఇవన్నీ మాతో కావు అనుకున్న వాళ్ళు ఒక పూట తిని కూడా చేయొచ్చా ఆ తినడం కూడా సాత్వికమైనది తినాలి అంటే అన్నానికి సంబంధించింది తినొద్దు ఇప్పుడు ఉదాహరణకు ఉప్మా తింటాము గోధుమ రవ్వ బియ్యపు రవ్వ మూడు ఉన్నాయి ఒక్క ఉప్మాలోనే ఆ మూడు రకాలలో బియ్యపు రవ్వ ఉప్మాని దూరం చేయాలి బియ్యం ఉడికితే అన్నం అవుతుంది రవ్వ అనే పేరే కానీ అన్నం అవుతుంది అది కాబట్టి దాన్ని దూరం చేయాలి ఇలా తీసుకోవచ్చు కాస్త ఇది తప్పదు అనుకున్నటువంటి వాళ్ళు ఓకే అంటే రైస్ రైస్ ఐటమ్స్ కూడా అల్పాహారంగా తీసుకోవచ్చు తీసుకోవచ్చు అయితే ఇక్కడ తొలగీ విశేషం ఏందయ్యా అంటే మనకి మృఢాసురుడు అనే రాక్షసుడితో విష్ణుమూర్తి యుద్ధం చేసి ఉన్నాడు యుద్ధం చేసి అలసిపోయి ఉత్తర ద్వారముఖంగా కూర్చొని యోగ నిద్రలో ఉన్నాడు ఆ యోగ మాయ వచ్చేసి అమృఢాసురుణ్ణి సంహరించింది అందుకని ఆ ఏకాదశిని విశేషంగా చెప్తారు సో ఆ సమయంలో విష్ణుమూర్తి ఆరాధన మనం ఎంత చేస్తామో అంత మంచి ఫలితాలు వస్తూ ఉంటాయి ఇక్కడ మనం ప్రతిరోజు చేసే ఆరాధనకు వంద శాతం ఫలితం వచ్చింది ఏకాదశి రోజు మన ఈ తొలికాశి కాసేపక్క ఏకాదశి ఏకాదశి అంటామండి ఆ శైనేకాశి పడుకుంటారు ఆయన పడుకుంటారు ఆ ఏకాదశి రోజు వచ్చేసి వెయ్యి శాతం ఫలితం వస్తుంది అదే తొలి ఇటువంటి సమయాల్లో లక్ష శాతం ఫలితం వస్తుంది ఓకే మళ్ళీ అవే క్షేత్రాల్లో చేస్తే ఇంకా అధికమైన ఫలితం వస్తుంది దేవాలయాల్లో క్షేత్రాల్లో ఇంకా మంచి ఫలితాలు వస్తాయి కాబట్టి దేవాలయ దర్శనము ఇటువంటివి బాగా ఎంజాయ్ చేసుకుంటామంటే మంచి ఫలితం వచ్చి స్వామివారి అనుగ్రహం పూర్తిగా మన మీద ఉండాలి ఫలితం అనగానే మళ్ళీ మనకు డబ్బులు ఈ లౌకిక సుఖాలు కాదు మళ్ళీ ఆధ్యాత్మికత మనలో పెరిగి భగవంతుడి యొక్క కృప మన మీద కలిగి ఈ జన్మరాహిత్యాన్ని పొందాలి ఇంకొక జన్మ లేకుండా చేసుకోవాలి జన్మరాహిత్యం అంటే దానికోసం మనం ఓకే అది అసలు ఏకాదశి నాడు చేసే విశేషం భగవంతుడికి చేసే విశేషం అసలు అది ఆ విధంగా కనుక ఎవరైతే చేసుకుంటారో భగవత్ అనుగ్రహం ఉండి వాళ్ళు ఖచ్చితంగా జన్మరాహిత్యం అంటే ఇంకొక జన్మ లేకుండా ఈ జన్మలోనే మనం చేసుకొని ఇంకా పూర్తిగా జన్మలేని యొక్క జీవితాన్ని ఈ జన్మలో మనం గడపచ్చు ఓకే అంటే ఇప్పుడు ఎవరైనా ఏదైనా చేస్తున్నారు మానవులు అని అంటే ఖచ్చితంగా అదొక పర్పస్ తోటే చేస్తారు నేను ఈరోజు ఈ ఈ పూజ చేస్తున్నా అంటే నాకు దానివల్ల ఈ ఫలితం కలగాలి అని చెప్పి ఖచ్చితంగా ఎంత కోరిక కోరుకోవద్దనుకున్నా దేవుడు ముందు వెళ్ళి నిలబడగానే స్వామి నాకు ఈ ఇబ్బంది ఉంది దాని నుంచి బయట లేకపోతే స్వామి నేను ఇది కొనుక్కోవాలనుకుంటున్నా నాకు అది ప్రసాదించు ఈ రకంగా అనే అనేసుకుంటూ ఉంటారు ఒకవేళ అలాంటి ఏదైనా మనసులో ఒక న్యాయమైన ధర్మమైన కోరిక ఉంది అంటే గనక ప్రత్యేకించి ఏకాదశి రోజు ఏదైనా ఆచరిస్తే ఖచ్చితంగా అందుకే మనకి ఈ ఏకాదశి ఉపవాస దీక్షగా ఉపవాసము అంటేనే భగవంతుడికి దగ్గరగా ఉండడం అని అర్థంగా చెప్తారు అసలు అవి ఉపవాసాలు అంటే మనం ఇవాళ అన్నం తినకుండా అని చెప్తున్నాం కానీ ఉపవాసము అంటే భగవంతుడికి దగ్గరగా కూర్చోవడం భగవంతుడి దగ్గర అంటే ఉత్త కూర్చోటమే ఇప్పుడు మన ఇద్దరం కూర్చోవడం పక్క పక్కన కూర్చోవటమా కాదు కదా భగవంతుడి యొక్క ధ్యాసలో ఉండడం అలా ఉన్నట్లయితే ఆయన మెచ్చుకొని మన మనకు ఇస్తాడు ఆయన ముందే రాసి పెడతాడు నీకు ఏ టైంలో ఏది రావాలో అది కొంచెం త్వరగా వచ్చేట్టుగా సెట్ చేస్తాడు నీకు ముప్పై సంవత్సరాలకు పెళ్లి కావాలి లేదు ముప్పై సంవత్సరాలకు గృహయోగం కావాలి కొంచెం ముందు వచ్చేస్తాడు ఎందుకంటే నీ భక్తి పెరిగింది కాబట్టి ముప్పై నుంచి ఇరవై ఐదుకు మార్చొచ్చు ఆయన మార్చి మన ద్వారా మన మంచి పొజిషన్లో ఉండి ఓ ఇల్లు ఈఎంఐ అయినా సరే ఏదో సొంత ఇల్లు అయితే వస్తుంది అలా మనకు చేస్తాడు ఆ ఈఎంఐ కూడా ప్రశాంతంగా తీర్చేటువంటి సౌలభ్యాన్ని కూడా ఆయన కలిగిస్తాడు మళ్ళీ ఈఎంఐ వామో నెలకి ఇరవై వేలు కట్టుకోవాలి ఎక్కడి నుంచి ఇవన్నీ ఈ ఆలోచన కూడా లేకుండా చేస్తాడు అంత మంచివాడు భగవంతుడు కాకపోతే మనం ఆయన్ని ఆరాధించక సరిగా ఆరాధన అంటే ఏదైనా ఏదైనా పరిహారమా దీపారాధన లేకపోతే చేయాల్సి ఉంటుందా ఈ రోజు భగవత్ నామాన్ని చదువుకుంటే చాలు భగవత్ పారాయణాలు చేసుకుంటే చాలు ప్రత్యేకించి విష్ణు శాస్త్ర నామం ఏకాదశి గా విష్ణువుకి సంబంధించి లేదు శివుడికి సంబంధించి అయినా చేసుకోవచ్చు నేను నాకు శివుడు అంటే బాగా ఇష్టం శివుడికి సంబంధించి శివాయ విష్ణు రూపాయ శివ రూపాయ విష్ణువే అని శివకేశవులకు వేదన లేదు కాబట్టి అటు ఏ ఆరాధన చేసినా ఏకాంశ భవంతి అన్నట్టుగా భగవంతుడు ఒక్కడే ఆయన ఖచ్చితంగా మన కోరికలను తీరుస్తాడు అంతేగాని ఈ రోజు ఏకాదశి విష్ణుమూర్తి ఆరాధన అయితే నువ్వు శివుడు అట్లా చేసావు అమ్మవారి అట్లా చేసావు ఇవన్నీ ఉండవు భగవంతుడి దగ్గర మన దగ్గర ఉంటాయి అవి భగవంతుడి దగ్గర అదంతా ఉండదు ఎట్లా ఉన్నా ఆయన స్వీకరిస్తాడు కాబట్టి భక్తిగా త్రికరణ శుద్ధిగా భక్తిగా ఉండగలిగితే చాలా ఆయన ముందు ఖచ్చితంగా మనకి మంచి రిజల్ట్ ఇస్తాడు అన ఎటువంటి సందేహం లేదు